Kolleru విధ్వంసం పరాకాష్ఠకు చేరింది. ఆటపాక పక్షుల సంరక్షణ కేంద్రానికి కూతవేటు దూరంలోనే యాభై ఎకరాల విస్తీర్ణంలో అక్రమ చెరువులు తవ్వేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు వచ్చి కొల్లేరులో తవ్వడం చట్ట విరుద్ధమంటూ రెండు యంత్రాలను సీజ్ చేశారు. అసలు Kolleru అక్రమాలకు రాచపాట పరుస్తోంది ప్రభుత్వ శాఖలే. Are and B శాఖ అయితే ఏకంగా అక్రమ చేపల చెరువులకు సీడ్ ఫీడ్ తరలించేందుకు అనువుగా రహదారులు నిర్మిస్తోంది. ఏకంగా ఆరెనిమిది టైర్ల వాహనాలు వెళ్లేందుకు వీలుగా రోడ్లు వెడల్పు చేస్తోంది. ఇక్కడున్న ప్రజల రాకపోకల కోసమే నిర్మాణాలన్నీ అధికారులు సమర్థించుకునే ప్రయత్నం చేసినా చట్ట ప్రకారం ఇక్కడ నిర్మించాల్సింది కచ్చా రోడ్లే. కానీ are and B శాఖ ఏకంగా కంకర తారు రోడ్లు వేస్తోంది. అసలు వీటికి అనుమతులు ఎవరిచ్చారంటే సమాధానమే ఉండదు. విద్యుత్ శాఖ కూడా అక్రమాలకు తన వంతుగా వెడల్పు చేసిన రహదారుల వెంట స్తంభాలు వేస్తోంది.
Kolleru అభయారణ్యంలో అడుగు పెట్టాలంటే అసలు కొల్లేరుపై పెత్తనమంతా చేపల చెరువుల మాఫియాదే. పార్టీల నేతలు సొంత సొత్తుల్లా మార్చేసుకున్నారు. బయట వ్యక్తులు ఎవరైనా Kolleru అభయారణ్యంలోకి అడుగు పెడితే బయటకు వెళ్లే వరకు ఏదో తెలియని నీడ వెంటాడి తరిమినంత భయోత్పాతం సృష్టిస్తారు. కొత్త వ్యక్తులు గాని వాహనాలు గాని ప్రవేశిస్తే సెల్ ఫోన్లో ఫోటోలు తీస్తారు. వాటిని చేపల చెరువుల మాఫియాకు, స్థానిక ప్రజాప్రతినిధుల అనుచరులకు పంపుతారు. ఇందుకోసం కొన్ని ముఠాలే పనిచేస్తూ ఉంటాయి. Kolleru కబ్జాకు రాష్ట్ర స్థాయి పెద్దల అండదండలు ఉన్నాయన్నది బహిరంగ రహస్యం. ఇక్కడ అక్రమ తవ్వకాలతో సంబంధముండే కీలక వ్యక్తులు సాక్షాత్తు రాష్ట్ర స్థాయిలోని ముఖ్య కార్యాలయానికి ఎప్పటికప్పుడు నివేదిస్తూ ఉంటారని సమాచారం. కొల్లేరులో కీలకంగా ఉంటూ కొత్త పాత్ర అందుకున్న ఒక నాయకుడు ముఖ్య కార్యాలయానికి వరుస చక్కర్లు కొడుతూ అక్రమ తవ్వకాలకు గ్రీన్ సిగ్నల్ పొందినట్టు చర్చ జరుగుతోంది. ఈ అక్రమ దందాకు మంచినీటి చెరువుల తవ్వకాల ముసుగు తొడిగారు. వేల కోట్ల విలువైన భూముల అపహరణ కొన్నేళ్లుగా స్థానిక ప్రజాప్రతినిధుల సాయంతో కొల్లేరులో పదిహేను వేల ఎకరాల చేపల చెరువులు మార్చేశారు. రెండు వేల ఆరులో అక్రమ చెరువులన్నీ ధ్వంసం చేసి ఐదో కాంటూరు వరకు ఎనభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు ఎకరాల మేర Kolleru సరస్సును పునరుద్ధరించారు. అందులో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి పదిహేను వేల ఏడు వందల నలభై రెండు ఎకరాలు ఆక్రమణకు గురైందని అప్పటి కలెక్టర్ కార్తికేయ మిశ్రా జాతీయ హరిత ట్రైబ్యునల్కు నివేదించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మరో మూడు వేల ఎకరాల్లో అక్రమ చెరువులు తవ్వారని స్వయంగా అధికార యంత్రాంగమే అంగీకరిస్తున్న పరిస్థితి. మొత్తంగా ఇప్పటికీ కొల్లేరులో పద్దెనిమిది వేల ఎకరాలను మాఫియా చెరపట్టినట్టు స్పష్టమవుతోంది. Kolleru పరిధిలో ఎకరం పట్టా భూముల్లోని చెరువు విలువ కనీసంగా అరవై లక్షల రూపాయలు. ఆ లెక్కల ప్రకారమే ఆక్రమణలకు గురైన భూముల విలువ పదివేల ఎనిమిది వందల కోట్లుగా ఉంటుందని అంచనా.
అడ్డు అదుపు లేకుండా ఏలూరు జిల్లా కైకలూరు మండలం పందిరిపల్లెలో అరవై ఆరు ఎకరాల మేర చెరువు తవ్వేశారు. వడ్లకూటి తిప్ప, శృంగవరపాడు ఇలా ప్రతి గ్రామంలోనూ వంద ఎకరాల్లో తవ్వకాలు అడ్డు అదుపు లేకుండా జరిగిపోతున్నాయి. ములుగురులో మరో వంద ఎకరాలకు పైగా చెరువులుగా మార్చే ప్రయత్నాలు సాగుతున్నాయి. కైకలూరు టు ఏలూరు ప్రధాన రహదారి ఆనుకుని కూడా అక్రమ చెరువులు తవ్వేస్తున్నారు. ఆకివీడు మండలం సిద్ధాపురంలో వందెకరాల్లో చెరువులు తవ్వేశారు.
ఏలూరు రూరల్ మండలం పత్తికోళ్లలంక, పైడిచింతపాడులో దాదాపు నాలుగు వందల ఎకరాల్లో తవ్వకాలు పూర్తయ్యాయి. ఈ తవ్వకాలు ఎవ్వరూ అడ్డుకోకుండా ముందుగానే రహదారులపై ట్రాక్టర్లు పెట్టి మనుషులు కాపలా ఉంటారు. అక్రమ తవ్వకాలు బాహ్య ప్రపంచానికి తెలియనివ్వకుండా చూసుకుంటూ ఉంటారు.